Hello friends, welcome to Kalki Creations. So ఈరోజు మనం చూడబోయే రెసిపీ mushroom మసాలా. ఈ mushroom మసాలాకి ఏం ఇంగ్రీడియంట్స్ కావాలో ఒకసారి అయితే చూసేద్దాం. 2 ప్యాకెట్లు mushroom తీసుకొని అవి కట్ చేసి పెట్టుకోవాలి. అవి ఎలా కట్ చేయాలంటే మనకి ఒక్కో mushroom 4 పీసెస్గా కట్ చేయాలి. చిన్న మష్రూమ్స్ కానీ ఉంటే మీకు 2 పీసెస్గా అయితే కట్ చేసుకోవచ్చు. 2 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, అవి కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. 2 మీడియం సైజ్ టమాటోస్ తీసుకున్నాను. ఈ టమాటోస్ ఒక్కో టమాటో 4 పీసెస్గా వచ్చేలాగైతే మనం కట్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపించినట్లుగా. 1.5 టీ స్పూన్ కారం తీసుకున్నాను. 2 టీ స్పూన్స్ ధనియాల పౌడర్ తీసుకున్నాను. 1 టీ స్పూన్ పట్టా లవంగాల పొడి తీసుకున్నాను. 50 గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర తీసుకున్నాను. 1 టీ స్పూన్ కల్లుప్పు తీసుకోవాలి. ఒక కుక్కర్ని తీసుకొని 75 ml oil పోసుకోవాలి. అందులో ఈ ఆయిల్ బాగా హీట్ అయ్యేంత వరకు మనం అయితే వెయిట్ చేయాలి. వన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం తరిగి పెట్టుకో ఉన్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసి మనం ఈ ఆయిల్కి యాడ్ చేసుకుంటాము. ఈ ఆనియన్స్ అంతా కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మనం వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ అంతా కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకుని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ తీసుకొని ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకుంటాము. ఆ టమాటోస్ కూడా మనం బాగా వేయించాలి. టమాటోస్ అంతా కూడా బాగా ఆనియన్స్కి ఆయిల్కి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతా బాగా మిక్స్ అయిందన్నాక కుక్కర్ మూత ఊరికే పైన అలా పెట్టాలి కొద్దిసేపు టమాటోలు వాడేదాకా. టమాటోస్ అంతా కూడా బాగా వేగాయి అన్న తర్వాత మనం తీసి పెట్టుకున్న 50 గ్రామ్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ని తీసుకొని ఈ కుక్కర్లోకి అయితే మనం యాడ్ చేసుకుంటాము. ఇది కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే మనం వేయించాలి. మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా కూడా పచ్చివాసన అంతా కూడా పోవాలి బాగా, అప్పటిదాకా అయితే మనం వేయించాలి.
అలాగే ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ అంతా కూడా మన టమాటోస్ ఆనియన్స్కి అంతా కూడా బాగా మిక్స్ అయ్యేదాకా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మనం చూసుకుంటే జింజర్ గార్లిక్ పేస్ట్ బ్రౌన్ కలర్లో వచ్చింది. అలాగే టమాటోస్ అండ్ ఆనియన్స్తో బాగా మిక్స్ అయింది. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కారం 1.5 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ 2 టీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే పట్టా లవంగాల పొడి 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. కల్లుప్పు 1 టీ స్పూన్ యాడ్ చేసుకోవాలి. పసుపు చిటికెడు యాడ్ చేసుకోవాలి. ఇవంతా కూడా మన మిక్చర్కి అంతా కూడా బాగా యాడ్ చేయాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ఇప్పుడు ఈ కుక్కర్లోకి అయితే మనం యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకొని ఈ మసాలా అంతా కూడా బాగా మష్రూమ్స్కి పట్టేలాగైతే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి మసాలా అంతా కూడా బాగా మిక్స్ అయింది అనుకున్న తర్వాత ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఈ మిక్చర్కి. తర్వాత మనం తీసి పెట్టుకున్న కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకోవాలి. మొత్తం మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత కుక్కర్ మూత అయితే మనం టైట్గా పెట్టాలి. ఒక 2 విజిల్స్ వచ్చేదాకా అయితే మనం మీడియం ఫ్లేమ్లో ఈ కుక్కర్ని అయితే ఆన్ చేసి పెట్టుకుంటాము. మనకి మష్రూమ్స్లోని వాటర్ అంతా కూడా బాగా ఇంకి ఆ వాటర్తో అంతా బాగా మిక్స్ అయ్యి ఒక గ్రేవీ లాగా అయితే ఫామ్ అవుతుంది. అప్పుడు దాకా అయితే మనం స్టవ్ మీద ఇలాగే పెట్టుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఒకవేళ మీకు కొంచెం చిక్కగా కావాలి గ్రేవీ అనుకుంటే ఇంకోసేపు అయితే మంట మీద మీడియం ఫ్లేమ్ మీద ఉంచండి. అప్పుడు గ్రేవీ కొంచెం చిక్కపడుతుంది.
ఇప్పుడు మనం చూసుకుంటే 2 విజిల్స్ అయితే వచ్చాయి. అలాగే మష్రూమ్స్ అంతా కూడా బాగా బాయిల్ అయ్యాయి. ఈ మసాలా అంతా కూడా బాగా మిక్స్ అయింది. నేనైతే కొంచెం సెమీ గ్రేవీ లాగా ఉంచుకోవాలనుకుంటున్నాను. అంటే కొంచెం గ్రేవీ ఎక్కువే ఉంచుకుంటున్నాను, ఎందుకంటే మాకు చపాతీలోకి అండ్ రైస్లోకి కొంచెం బాగుంటుందని. మీకు కానీ కొంచెం గట్టిగా కావాలనుకుంటే కొంచెం మీడియం ఫ్లేమ్ మీద అయితే ఉంచండి. ఈ మసాలా అంతా కూడా కొంచెం గట్టి పడుతుంది, అప్పుడు మీకు కొంచెం డ్రైగా అనేది వస్తుంది. సో మనం అవుట్పుట్ అయితే చూడొచ్చు. ఒక బౌల్లోకి అయితే తీసి పెట్టుకున్నాను మష్రూమ్ మసాలా, చాలా టేస్టీగా ఉంది. మీకు స్పైసీ ఎక్కువగా కావాలంటే ఇంకొక హాఫ్ టీ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే ఉప్పు కారాలు ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు టేస్ట్ అంతా సరిపోయింది అనుకున్న తర్వాత మీరైతే ఈ కుక్కర్ని బయటికి తీసేయచ్చు. ఈ గ్రేవీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మీరైతే చూడొచ్చు ఈ వీడియోలో. So thank you for watching this video. మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్కి అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల మనం ఏదైతే కంటెంట్ పోస్ట్ చేస్తున్నామో అదంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి ఈ వీడియోని. So thank you for watching this video. మరిన్ని recipes కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి recipes కూడా ఉన్నాయి. అంటే నెత్తళ్ళ పులుసు, bread sweet, mutton biryani, రొయ్యల పులుసు. సో ఇలా చాలా recipes అయితే మనం యాడ్ చేస్తున్నాము. సో అవి కూడా ఒకసారి అయితే చూడండి, మీకైతే ఖచ్చితంగా నచ్చుతాయి. So thank you very much.